గోరింటాకు పెట్టుకుంటే చేతులు ఎర్రగా ఎందుకు పండుతాయి? మన శరీరంపై చర్మం 4 పొరలుగా నిర్మాణమై ఉంటుంది. అన్నిటికన్నా పైన ఉండే పొరను స్ట్రేటమ్ కార్నియం అని, దాని కింద ఉండే పొరలను వరుసగా ఎపిడెర్మిస్, డెర్మిస్, సబ్ క్యూటేనియస్ అని పిలుస్తారు. చేతిపై గోరింటాకు పెట్టగానే దానిలో నీటితో కూడిన ఎర్రని రంగు శరీరం పైన ఉండే మొదటి పొర రంధ్రాల్లో నుంచి చర్మం లోపలికి ప్రవేశించి రెండో పొర దగ్గర ఆగిపోతుంది. గోరింటాకు ఎండిపోగానే ఎర్ర రంగుతో పాటు ఉండే నీరు శరీరంలోని ఉష్ణోగ్రత వల్ల ఆవిరైపోతుంది. రంగు మాత్రం అలా ఉండిపోతుంది. దీంతో గోరింటాకు తీసివేసిన తర్వాత కూడా ఎర్రని రంగు కనిపిస్తుంది. ఇక వేలిగోళ్ళ విషయానికి వస్తే ఎర్ర రంగు అంటే పిగ్మెంట్ గోళ్లలోని పొరల మధ్య చిక్కుకుపోవడం వల్ల గోళ్ళు కూడా ఎర్రబడతాయి. గోళ్ళ కన్నా చేతి చర్మంలోని రంధ్రాలు విశాలంగా ఉండడంతో చర్మంపై ఏర్పడిన రంగు గోళ్లపై ఏర్పడిన రంగు కన్నా తొందరగా పోతుంది. Please like and subscribe.